కావలిపట్టణం బాబూజీ నగర్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన జగన్ క్రంచ్ ఫిట్నెస్ సెంటర్ ను రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు ప్రారంభించారు. జగన్ క్రంచ్ ఫిట్నెస్ నిర్వాహకులు బీదా మస్తాన్ రావుకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఫిట్నెస్ సెంటర్ లో ఏర్పాటు చేసిన పరికరాలను రిబ్బన్ కట్ చేసి బీదా మస్తాన్ రావు ప్రారంభించారు. అనంతరం ఆయన కాసేపు సరదాగా జిమ్ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడే ఈ క్రంచ్ ఫిట్నెస్ సెంటర్ ను ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. కావలి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్యవంతంగా ఉండాలని కోరారు. ఇక్కడ మగవారికి కాకుండా ఆడవారికి కూడా లేడీ మాస్టర్ చే ఎక్సర్సైజ్ చేయించబడుతుందని తెలిపారు.
అంతేనా? ఆయన అసలు ఆయన దగ్గర ఓపెన్ చేయించారు మీరు. నేను ట్రెడ్మిల్ గాడిలో సాదా
చాలు సార్.
గాడిలో పదిస్తావా? కావలి పట్టణ దేహదారుఢ్య కార్యక్రమంలో భాగంగా ఒక మంచి మనసున్నటువంటి తమ్ముడు జగన్ అందరికీ సుపరిచితుడు. ఇప్పటికే కావలి దేహదారుఢ్యానికి సంబంధించినటువంటి ఎన్నో రకమైనటువంటి ఈవెంట్స్, అంటే బాడీ బిల్డింగ్ సంబంధించినటువంటి వాటిని గత దశాబ్ద కాలం కంటే పైబడి వారు వాళ్ళ చిన్నాన్న మామయ్య గారైనటువంటి శేషయ్య గారు కావలిలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద బాడీ బిల్డింగ్ లో మిస్టర్ ఇండియాగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వాళ్ళ మామగారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ అందరి ఆరోగ్యమే తన ఆరోగ్యంగా భావిస్తూ ఈరోజు తన మిత్రులు, క్రీడాకారులు, దేహదారుఢ్య సంబంధించినటువంటి వారి అందరి సహాయ సహకారాలతో వాళ్ళ ఆశీస్సులతో క్రంచ్ ఫిట్నెస్ సెంటర్ ఈరోజు కావలి పట్టణంలో ప్రారంభించడం ఒక శుభ పరిణామం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకుండా ఏది కూడా సాధించడానికి వల్ల కాదు. ఎంత ఆస్తి సంపాదించినా, ఏం చేసినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా ఆరోగ్యం లేనటువంటి వాడు చాలా దురదృష్టవంతుడు. కాబట్టి ఈ కాన్సెప్ట్ దృష్టిలో పెట్టుకొని కావలి పట్టణంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆయన యొక్క మిత్రుల యొక్క సలహాలతో డాక్టర్ చదవాడ రవి గారు కావచ్చు, మురళీధర్ రెడ్డి కావచ్చు, రామరాజు అందరూ కూడా ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఇచ్చేసినటువంటి మన ఆంధ్ర భీమవరానికి సంబంధించినటువంటి శ్రీనివాసరావు, ఆయన స్టేట్ సెక్రటరీ గారు కూడా, ఆయన ఇంకా చాలా మంది కోటేశ్వరమ్మ, మన కోటేశ్వరం మంచి క్రీడాకారిణి కోటేశ్వరమ్మ గారు రమ్మని కాబట్టి ఈరోజు అందరి యొక్క ఆశీస్సులతో ఈరోజు ఈ క్రంచ్ ఫిట్నెస్ సెంటర్ ప్రారంభించడం, ఆ కార్యక్రమానికి ఆయన శ్రేయోభిలాషులు అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇప్పటికే కావల్లో 4 ఫిట్నెస్ సెంటర్లు ఉన్నాయి. ఇది 5వ ఫిట్నెస్ సెంటరు. కానీ ఇక్కడ మంచి సదుపాయాలు ఉన్నాయి. నేను చూసినటువంటి అన్నిట్లో కూడా అన్ని రకాలైనటువంటి పరికరాలు, అధునాతనమైనటువంటి పరికరాలు, ఎయిర్ కండిషన్డ్ థియేటరు, దాంతోపాటు టీవీ. అంటే ఎప్పుడైతే ఎక్సర్సైజ్ చేస్తుంటామో నాకు సమయం తెలియకుండా ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేయాలంటే ఎదురుగా ఒక టీవీ కానీ అది ఉంటే అని చెప్పి నెట్ ఏర్పాటు చేసి దాన్ని పెట్టడం కూడా జరిగింది. ఇప్పటికే జగన్ కావలి నియోజకవర్గాన్ని, ముఖ్యంగా కావలి పట్టణానికి ఎంతో సేవలు అందించాడు. అటువంటి వారు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా నిర్వర్తించగలరనేటువంటి నమ్మకం మా అందరికీ ఉంది. వారిని ఖచ్చితంగా మేము అందరం కూడా ప్రోత్సహిస్తున్నాం. మనందరి బాధ్యతగా కూడా, ఒక సామాజిక బాధ్యత కూడా, ఒక మంచి మనసున్నటువంటి తమ్ముడు జగన్ ఈ కావలి పట్టణానికి చేస్తున్న సేవల్ని గుర్తింపుగా మనం కూడా మనందరం కూడా మనకు తెలిసిన వాళ్ళందరం కూడా మెంబర్లుగా చేర్చాలా. ఏదంటే ఏదైనా కూడా ఒక ఆదాయం ఉంటే ఎంత సామాజిక సేవ చేయాలన్నా ఆదాయం లేకపోతే దాంట్లో ఎంతోమంది ఉద్యోగస్తులు పనిచేస్తుంటారు, దానికి సంబంధించి ఎంతో టెక్నీషియన్స్ ఉంటారు. వాళ్ళందరికీ కూడా జీతభత్యాలు అన్నీ కూడా ఇవ్వాలంటే దానికి ఆర్థిక వనరులు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉండేటువంటి electronic media, print media, social media, అన్ని మీడియాలతోటి సోదరులకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇచ్చేటువంటి ప్రచారాన్ని బట్టి ఈ యొక్క క్రంచ్ ఫిట్నెస్ సెంటర్కి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కాబట్టి దయవుంచి ఒక మంచి కార్యక్రమాన్ని మనందరం కూడా ఒక నైతికంగా ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ గారు కూడా హాస్పిటల్ ఇలా డాక్టర్ రవికాంత్ డయాబెటీస్ హాస్పిటల్కి ఈ కార్యక్రమానికి రెండింటికి ఇద్దరు రావాలనుకున్నాం. కానీ ఆయన ఈరోజు కొన్ని కారణాల వల్ల బయట ఊరు పోవాల్సినటువంటి సందర్భం కాబట్టి ఆయన తరఫున కూడా వీరికి మా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం అందరూ వచ్చారు, చాలా మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా జగన్ ఈ కార్యక్రమం ముందుకు తీసుకోపోవాలని మనందరి సహాయ సహకారాలు కూడా ఉంటాయని తెలియజేసుకుంటూ 2024 నూతన సంవత్సరానికి కానుకగా ఈ fitness centre, crunch fitness centre Jagan ఇవ్వడం, దాంట్లో మా అందరం కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, కావలి బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే పట్టణం. ఎందుకంటే రామాయపట్నం మంచి సీపోర్ట్ ఓడరే వస్తూ ఉంది. అదే పారిశ్రామిక అన్ని విధాలా కూడా కావాలి. ఎందుకంటే విద్యాపరంగా అయితేమి, ఉద్యోగస్తులందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడ సెటిల్ కావడం, వాళ్ళ పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ ఫిట్నెస్ సెంటర్ రావడం, సకాలంలో రావడం చాలా సంతోషం తెలియజేసుకుంటూ జగన్కి మా ఆశీస్సులు ఎప్పుడు ఇంతమంది శ్రేయోభిలాషులు మెండుగా ఉంటాయి. మీకు దేదీప్యమానంగా ఈ క్రంచ్ ఫిట్నెస్ సెంటర్ పేరు ప్రఖ్యాతులతో అందులో మంచి క్యారెక్టర్ గలవాడు. ఆడపిల్లలు కూడా ఈ ఫిట్నెస్ సెంటర్కి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఒక క్లాస్, ఒక టైమింగ్ పెడితే ఆడపిల్లలు కూడా ఈ రోజులు మంచి క్రీడాకారులు అవుతారు. ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా నిర్వర్తిస్తుంది. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మన జగనన్న ఆయన యువకుడు కాబట్టి ఈ క్రీడల్ని ప్రతి మండలానికి కూడా ఒక స్టేడియం ఏర్పాటు చేయడానికి కూడా, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు నాటక రంగ పోటీలు కూడా గుంటూరులో ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. నంది అవార్డులకు సంబంధించిన పోటీలు కూడా గుంటూరులో జరుగుతున్నాయి. కాబట్టి క్రీడలకు సంబంధించి అదే సాంస్కృతిక, సంగీత బ్రహ్మాండమైనటువంటి ఈరోజు గవర్నమెంట్ జరుగుతూ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఇటు గుర్తించి మన పిటి ఉషా గారు ఉన్నారు. పిటి ఉషా గారు ప్రపంచవ్యాప్తంగా తెలిసిన క్రీడాకారిణి. ఆయన మంచి బ్రహ్మాండం నా పక్కనే కూర్చుంటది రాజ్యసభలో. ఆయన కూడా గౌరవ ప్రధానమంత్రి గారు గుర్తించి ఆయన రాజ్యసభలో ఇవ్వడం, అదేవిధంగా మన రాష్ట్రం నుంచి మన రాజమౌళి గారి తండ్రి గారైన విజయేంద్ర గారికి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, ఆయన రికమెండేషన్తో గౌరవ ప్రధానమంత్రి రాజ్యసభ ఎంపీగా 6 సంవత్సరాల టర్మ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇళయరాజా గారికి కానీ ఈ విధంగా ఎంతో మంది క్రీడాకారుల్ని ప్రోత్సహించడానికి ప్రస్తుతం అత్యున్నత సభ అయినటువంటి రాజ్యసభలో వాళ్ళందరూ కూడా గుర్తించి ఇవ్వడం అంటే మన దేశం క్రీడలకి ఇతరత్ర వ్యాయామాలకు సంబంధించిన వాటిని ప్రోత్సహిస్తున్న దాన్ని మనం గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అనమాట అన్ని చూస్తున్నారు కనుక లేడీస్ చాలా అతి ముఖ్యమైనటువంటి ఫిట్నెస్ సెంటర్ ఇది. కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కూడా మాకు మనకి జగన్ యొక్క ఫిట్నెస్ ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ఆరోగ్యంగా అనమాట, శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యం కూడా మనకు వస్తుంది. తర్వాత ఈ రోజుల్లో ఉండేటువంటి లేడీస్, సహజంగా ఇంట్లో ఉన్న లేడీస్ కాబట్టి ఒబాసిటీతో బాగా వెయిట్ వచ్చేసి దాంతో రకరకాల జగన్ చెప్పినట్లు థైరాయిడ్, బీపీ, షుగర్ లాంటిటువంటి వ్యాధులతో బాధపడుతుంటారు. ఇలా రోజుకు 1 అవర్, ఒక గంట మాత్రం ఫిట్నెస్కి వచ్చి సెంటర్కి వచ్చి చేస్తే మాత్రం ఒక నెలలోనే చాలా మార్పు వస్తుంది. కనుక నేను ప్రతి ఒక్క కావలిలోని ప్రతి ఒక్క స్త్రీని కోరుకునేది ఏంటంటే ఫిట్నెస్ సెంటర్కి వచ్చి ఎవ్రీ 1 అవర్ మీరు ఫిట్నెస్ చేసుకోకపోతే ఆరోగ్యంగా ఉంటారని చెప్పి.